గురుభ్యో నమః. తళతళలాడు రత్నములు దాపిన నూత్న కిరీట శోభచే, తళతళలాడు రత్నములు దాపిన నూత్న కిరీట శోభచే, కళకళలాడు నీ వదన కాంతులు, కళకళలాడు నీ వదన కాంతులు భక్త చకోర కమ్ములన్ బళి బళి తృప్తి దేల్చుగద కామ సుఖప్రద వెంకటేశ్వర, ప్రకామ సుఖప్రద వెంకటేశ్వర అని కలియుగ ప్రత్యక్ష దైవం అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన ఆ సప్తాచలాధీశ్వరుడు శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థించి విచ్చేసినటువంటి సరస్వతి కూడా విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలను తెలియజేసుకుంటూ, ఉగాది అనగానే అది తెలుగువారికి విశిష్టమైనటువంటి ఒక పర్వంగా మనమందరం కూడా చెప్పుకుంటూ ఉంటాం. అయితే ఈ ఉగాదికి విశ్వావసు అనేటటువంటి పేరు, దీనికి ఎన్నో రకాల అర్థాలు ఉన్నాయి. కానీ ఇందులో ప్రధానమైనటువంటి అర్థం విశ్వేషాం వసుహు, విశ్వములకు, విశ్వులకు అంటే ఈ విశ్వంలో ఉండేటటువంటి ప్రజలందరికీ కూడా దేని వల్ల అయితే సంపదలు కలుగుతాయో అది విశ్వావసు అని అన్నారు. వసు శబ్దానికి సంపత్తి అని అర్థం, సంపద అని అర్థం. కాబట్టి విశ్వావసు అంటే విశ్వం మొత్తానికి కూడా దీనివల్ల సంపదలు కలుగుతాయి కాబట్టి దీన్ని విశ్వావసునామ సంవత్సరం అని అన్నారు. అదేవిధంగా విశ్వావసు అంటే విశ్వం వాసయతీతి విశ్వావసు అన్నారు. అంటే ఏదైతే ఈ విశ్వాలన్నింటికీ కూడా ఆవాసముగా ఉన్నదో, అంటే విశ్వాలన్నింటికీ ఆవాసం ఎవరండి? ఆ పరమాత్మే కదా. కాబట్టి విశ్వావసువు అని అంటే పరమాత్మ సాక్షాత్తుగా అనే అర్థం కూడా చెప్తూ ఉన్నాయి నిఘంటువులు. అందువలన ఇటువంటి శుభ సందర్భంలో, ఇటువంటి శుభ సంవత్సరం మొదలవుతున్నటువంటి ఈ తరుణంలో మనం అందరం కూడా తెలుగు కవితల ద్వారా, తెలుగు బాణీల ద్వారా, తెలుగు ప్రక్రియల ద్వారా మనం ఈ అవధానాలను, అదేవిధంగా ఈ ఉగాది పర్వదినాన్ని జరుపుకుంటూ ఉంటాం. అయితే ఈ ఉగాది పర్వదినం అనేది ఎందుకు తెలుగుకు ప్రత్యేకమైనది అని అంటే, మన అమ్మ భాషను, అమ్మ నేలను మనం మర్చిపోకూడదు కదా. బ్రహ్మ సృష్టి ఆరంభించినటువంటిది ఈ రోజు అని చెప్పారు. అయితే ఆ బ్రహ్మ సృష్టి ఆరంభిస్తే మనం ఏదో వేరే దేశంలో, విదేశాలలో కూడా పుట్టి ఉండొచ్చు కదా. అది భారతదేశంలో పుట్టాం. భారతదేశంలో విశేషించి దక్షిణ భాగంలో పుట్టాం. ఆ దక్షిణ భాగంలోనూ ఆంధ్రదేశంలో, అందులోనూ ఆ స్వామి పాదాల చెంత తిరుపతిలో తెలుగువారిగా జన్మించాం.
అయితే మరి విశిష్టత ఏమిటి? ఇన్ని భాషలున్నాయి, ఇన్ని రాష్ట్రాలున్నాయి, ఇన్ని దేశాలున్నాయి, ఎన్నో ప్రపంచాలు ఉన్నాయి. కానీ ఒక తెలుగువాడిగా జన్మించడం వల్ల మనకు అబ్బినది ఏమిటి అని అంటే మన యొక్క తెలుగు సంస్కృతి సంప్రదాయాలే మనల్ని రక్షించేటటువంటి కవచముగా మనం చెప్పవచ్చు. ఇంతసేపు అనేకమైనటువంటి విషయాల గురించి మనం విన్నాం. ఇవి మనకు తెలుగు ద్వారానే తెలిసాయి. అంటే ఇప్పుడు చూడండి, సంస్కృతిని మాతృభాష మాత్రమే మనకు ఇవ్వగలదు అని చెబుతూ ఉన్నారు. ఎందువల్ల సంక్రాంతికి ముగ్గులను వేయడం, గొబ్బిళ్లను పెట్టడం ఇవన్నీ మనకు మాతృభాషను విడిచి వేరే భాష ద్వారా తెలియవు. కేవలం మాతృభాష ద్వారానే మన సంస్కృతి తెలుస్తుంది. అదేవిధంగా పంచాంగంలో ఏ విధంగా కందాయ ఫలాలు ఉన్నాయి, ఆదాయ వ్యయాలు ఉన్నాయి అనే విషయాలు కూడా మనకు మన భాష ద్వారా తెలుస్తున్నాయి తప్ప ఇతర భాషల ద్వారా, సంస్కృతి ద్వారా తెలియడం లేదు. అందువలన మాతృభాష అనేటటువంటిది, అందులోనూ మన మాతృభాష తెలుగు కావడం మనం విశేషించి చేసుకున్నటువంటి పుణ్యం. అదేవిధంగా ఈ ఉగాది సందర్భంగా అనేక ప్రాంతాలలో కవి సమ్మేళనాలను నిర్వహించడం కూడా మనం చూస్తూ ఉంటాం. మన తెలుగువారి యొక్క ఆస్తి పద్యం, మన తెలుగువారి యొక్క సంతకము అవధానం. అవధానం అనేటటువంటి ప్రక్రియ ద్వారా నేడు విద్యార్థులలో ఏదైతే విశ్లేషణాత్మక బుద్ధి తగ్గిపోతూ ఉందో ఆ విశ్లేషణాత్మక బుద్ధిని అవధాన ప్రక్రియ ద్వారా మనం అందరం కూడా పెంపొందించవచ్చు. ఉదాహరణకు ఇప్పుడు మనమందరం చూస్తున్నాం, ఆధునిక లౌకికమైనటువంటి విద్యలన్నింటిలోనూ, చదువులన్నింటిలోనూ కేవలం కంఠస్థం చేసి అప్పటికప్పుడు పరీక్షలలో మంచి మార్కులను తెచ్చుకోవడమే ప్రధాన లక్ష్యంగా ఉంటూ ఉన్నది. కానీ సమస్యలకు ఏ విధంగా సొంత పరిష్కారాలను ఇవ్వవచ్చు, సమస్యలకు ఏ విధంగా మన ఆలోచన స్తరాన్ని, అంటే థింకింగ్ లెవెల్ అంటాం కదా ఆంగ్లంలో, ఆ విధంగా ఆలోచన స్తరాన్ని ఏ విధంగా పెంచుకోవచ్చు అనేటటువంటి ఈ విషయాలను మన తెలుగువారి ప్రక్రియ అయినటువంటి అవధానం మనకు చాటి చెబుతూ ఉన్నది. ఈ అవధానంలో 5 రకాలైనటువంటి విషయాలు కావాలి అంటారు. ధార, ధారణ, ధోరణి, ధైర్యము, ధిషణ అనేటటువంటి ఈ 5 ధకారాలు కూడా ఆ అవధానికి ఉన్నట్టయితే ఆయన అద్భుతమైనటువంటి అవధానం చేస్తూ ఉన్నాడట. అయితే ఇంతకీ అవధానం అవధానం అంటూ ఉన్నారు కదా, అవధానం అంటే ఏమిటి అని అంటే, అవధానం అంటే చిత్తైకాగ్ర్యం అవధానం అన్నారు. మనస్సును ఒక చోట కేంద్రీకరించడం, మనస్సును ఒక చోట నిలిపి ఆ పని అందే సమగ్రమైనటువంటి ధ్యానాన్ని పెట్టి, శ్రద్ధను పెట్టి ఆ కార్యాన్ని చేయడమే అవధానం అని అన్నారు. ఈ అవధానం ఒకే సమయంలో 8 అంశాల మీద, 8 వేరువేరు అంశాల మీద పెడితే దాన్ని అష్టావధానం అన్నారు. 100 అంశాల మీద పెడితే శతావధానం అన్నారు. 1000 అంశాల మీద పెడితే సహస్రావధానం అన్నారు.
ఈ అవధానంలోనూ విశేషించి విశ్లేషణా శక్తి ఏ విధంగా పెరుగుతుంది అని అంటే, మొట్టమొదట ఒక పండితుడు ఉంటాడండి, ఆయన నిషిద్ధాక్షరి అని అంటాం ఆయన చేసే నిర్వహణ. అంటే ఇక్కడ అవధాని గారు కూర్చున్నారనుకోండి, మధ్యలో నిషిద్ధాక్షరి అనేటటువంటి ప్రక్రియకు కూర్చున్నటువంటి ఒక పండితుడు ఆ అవధానిని ప్రశ్న అడుగుతాడు. అయ్యా అవధాని గారు, రాముడి మీద ఒక పద్యం చెప్పండి అని అంటాడు. అప్పుడు అవధాని గారు ఒక్కొక్క అక్షరము చెప్పాలి, తరువాత ఏం అక్షరం వేయకూడదో ఆ ప్రాశ్నికుడు చెబుతాడు. కాబట్టి రాముడి మీద పద్యం చెప్పమన్నాడు కదా, కాబట్టి ఇప్పుడు రా అనేది మొదటి అక్షరము అని అంటాం. లేదా శ్రీ అందాం. శ్రీతో ప్రారంభించడం మనకు మంగళం కాబట్టి శ్రీ అనేటటువంటి అక్షరం మొదటి అక్షరం అని అవధాని చెబితే, మరి ఇక్కడ ఉన్నటువంటి వాడు తక్కువ వాడా? కాదు. ఆయన వెంటనే రా అనేటువంటి అక్షరం వేయకూడదు అని అంటాడు. కాబట్టి రా అనే అక్షరం వేయకుండా మిగిలిన ఏ అక్షరం అన్నా వేసుకోవాలి, ముందు వేసుకున్నటువంటి శ్రీని చెరపకూడదు. కాబట్టి సరే, రాముడు అని శ్రీపతి కదా, శ్రీపతి అంటే లక్ష్మికి పతి కదా, భర్త కదా, కాబట్టి శ్రీ అని వేశాం. తర్వాత రా వద్దన్నాడు కాబట్టి వెంటనే ప అనేటువంటి అక్షరాన్ని వేస్తాడు అనుకోండి అవధాని. శ్రీ ప ఇక్కడి వరకు వచ్చింది. మరి ఆ నిషిద్ధాక్షరి పండితుడు ఆయన గొప్పవాడే, వెంటనే తి అనేటువంటి అక్షరాన్ని వేయకూడదు అంటాడు. కాబట్టి ఈ విధంగా ఒక్కొక్క అక్షరాన్ని వద్దంటున్నా దానిని దాటుకుంటూ వేరొక అక్షరాన్ని వేసుకుంటూ ఆయన ఇచ్చినటువంటి అంశాన్ని నుంచి పక్కన పోకుండా ఆ అంశాన్ని మొత్తం పద్యాన్ని నాలుగు పాదాలు మొత్తం పూర్తి చేయడమే నిషిద్ధాక్షరి అని అన్నారు. అంటే దీని ద్వారా ఏం తెలుస్తోందండి? కేవలం పద్యం చెప్పారు కదా అంటే అలా కాదు. మన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు వస్తూ ఉంటాయి, ఎన్నో మనల్ని ఆపేటటువంటి శక్తులు వస్తూ ఉంటాయి. ఇది కాదు వేరేది చేయాలి అనేటటువంటి నిర్ణయం తీసుకునే క్షమత, ఆ నైపుణ్యం మనకు అప్పుడు ఉండాలి. ఎన్ని మనకు అడ్డుపడినా వాటిని దాటుకుంటూ వేరే మార్గాన్ని మనం వేసుకోగలిగేటటువంటి సామర్థ్యం మనలో ఉండాలి. ఆ సామర్థ్యాన్ని ఈ నిషిద్ధాక్షరి ప్రక్రియ మనకు కల్పిస్తూ ఉన్నది. ఈ సామర్థ్యమే నేటి విద్యార్థులలో అవసరం. ఎందుకంటే అనేక రకాలైనటువంటి చదువులు ఉన్నాయి. మనకు ఏ రకమైనటువంటి చదువు అవసరమో మనం ఎంచుకోగలగాలి. అదేవిధంగా ప్రశ్నలను సమాధానపరిచేటప్పుడు కూడా ఒక ప్రశ్న రాకపోతే రెండవ ప్రశ్నకు ఏ విధంగా సమాధానం బాగా చెప్పడం ద్వారా ఎక్కువ మార్కులను తెచ్చుకోగలం. ఇటువంటి విశేషాలన్నీ కూడా పిల్లలు ఇటువంటి ప్రక్రియ ద్వారా తెలుసుకుంటారు. ఇక తర్వాత ఒకడు ఉంటారు, ఆయన పేరు సమస్య. సమస్యాపూరణ అంటారు. అంటే ఒక అసంభవమైనటువంటి సంఘటనను, ఇప్పుడు పద్యంలో నాలుగు పాదాలు అంటే నాలుగు పంక్తులు వాక్యాలు ఉంటాయని మనకు తెలుసు కదండి. అందులో చివరి వాక్యంగా, చివరి పాదంగా ఒక అసంభవమైనటువంటి ఘటనను ఇస్తారు. అంటే ఉదాహరణకు చూడండి, కరినెత్తుకు పోయి ఎలుక కలుగున తినియన్ అని ఒక సమస్య ఇచ్చారు నాకు.
కరి అంటే ఏనుగు అని అర్థం. కరినెత్తుకుపోయి ఎలుక కలుగున తినియన్. ఒక ఎలుకట ఒక ఏనుగును తీసుకువెళ్ళి తన కలుగులోకి దూర్చి ఆ ఏనుగును ఎలుక తిన్నది అని సమస్య ఇచ్చాడు. ఇది సంభవిస్తుందా అండి? సంభవించదు. కాబట్టే దీన్ని సమస్య అన్నారు. సమస్య అంటే సంభవించేదైతే ఇంకా సమస్య ఎందుకు అవుతుంది? కాబట్టి అవధాని గారు ఏం చేయాలి ఇంతకీ అని అంటే, ఈ సమస్యను సంభవింపజేస్తూ ఏదైతే అసంభవంగా ఉన్నదో దాన్ని సంభవం చేసేలాగా మొదటి మూడు పాదాలను చెప్పాలి. ఈయన నాలుగో పాదంగా ఈ వాక్యాన్ని ఇస్తే మొదటి మూడు పాదాలను చెప్పడం ద్వారా ఆ సమస్య సంభవమయ్యే విధంగా ఉండాలి అని అన్నారు. కాబట్టి ఈ సమస్యకు పరిష్కరణ ఏమిటి అనంటే, సరగున పబ్బము వచ్చెను, సరగున పబ్బము వచ్చెను, విరివిగ వంటకములెల్ల వెలుగుచునుండన్, పరుగులు తీయుచు శార్కర కరినెత్తుకుపోయి ఎలుక కలుగున దినియన్. ఏమంటున్నాడు అనంటే, మనకు ఒక్కొక్కసారి ఇటువంటి సమస్యలను పరిష్కరించడంలో మన సంస్కృతి సంప్రదాయాలే సహకరిస్తాయి. మనము ఎటువంటి వివాహాలు చేసినా, అదేవిధంగా ఏ పండుగలను ఆచరించినా మనం కొన్ని కొన్ని చోట్ల చూస్తూ ఉంటాం. అక్కడ వంటకాలతో పాటు వచ్చినటువంటి పిల్లలకో లేదా మహిళలకో ఇవ్వడానికి తాంబూలంతో పాటు చక్కెర అచ్చులు అనేటువంటి చేస్తారండి. అంటే చక్కెర పాకంతో గట్టి బొమ్మలు లాంటివి చేస్తారు. చిన్న జంతువుల ఆకారంలోనో లేదా నక్షత్రాల ఆకారంలోనో ఈ విధంగా చక్కెరతో అచ్చులు చేస్తారు. ఆ విధంగా ఒకరి ఇంట్లో ఒక పండుగ జరుగుతూ ఉన్నదట. ఆ పండుగ కోసం చక్కెరతో చేసినటువంటి శార్కరము, అంటే శర్కరతో చేసినటువంటిది శార్కరము అని పిలువబడుతుంది. అటువంటి చక్కెరతో చేసినటువంటి ఏనుగు బొమ్మ అక్కడ ఉందటండి. కాబట్టి ఆ ఎలుకకు వెంటనే వాసన తగిలితే ఆ చక్కెరచ్చును తీసుకోకుండా వెళ్ళిపోతుంది, వెళ్ళకుండా ఉంటుందా? ఖచ్చితంగా తీసుకొని వెళ్ళి తింటుంది. కాబట్టి ఇక్కడ కరి అంటే ఏనుగు కదా, ఇది మామూలు ఏనుగు కాదు. చక్కెర అచ్చుగా, చక్కెరతో చేసిన చిన్న బొమ్మ అయినటువంటి ఏనుగును ఆ ఎలుక తీసుకువెళ్ళి తన కలుగులో తినేసింది. అంటే దీని ద్వారా ఏం తెలుస్తోంది? ఈవేళ అనేక విషయాలను జనులు సమస్యలుగానే చూస్తూ ఉన్నారు. అంతేగాని వాటిని ఏ విధంగా పరిష్కరించాలో పిల్లల్లో సామర్థ్యం లేకపోవడం వల్ల వారు వేరే అనర్థ ప్రయత్నాల పట్ల కూడా ఆసక్తి చూపుతూ ఉన్నారు. అందువలన ఈ సమస్య పరిష్కరణ మనకు అలవడాలి అని అంటే మన తెలుగు భాషలో ఎంతో ప్రత్యేకమైనటువంటి ఇటువంటి అవధాన ప్రక్రియలోని అంశాలను పిల్లలకు చిన్నప్పటి నుండి నేర్పడం ద్వారా వారిలో సమస్య పరిష్కరణ సామర్థ్యాన్ని మనం పెంచవచ్చు.
నిను సేవించిన కల్గు మానవులకున్, నిను సేవించిన కల్గు మానవులకున్ వీటి వధూటి ఘటి ఘనకోటి శకటి కటి తటిపటి గంధే భవాటి పటీర నటి హారిపటి సువర్ణమకుటి ప్రచ్చోటికా పేటికల్ కనదాం నాయ మహాతురంగ శివలింగ నీలకంఠేశ్వర. ఏమిటండి ఒక్కసారిగా అవధానం నుంచి టీ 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 అంటూ ఉన్నారు, ఇన్ని టీలు అని అంటే సాయంత్రం పూట టీ తాగే అలవాటు మనకు చాలా మందికి ఉంటుంది కాబట్టి అది ఎక్కడ ఎవరైనా చేయలేకపోతే వాళ్ళకి కాస్త ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే రోజు చేసే ప్రక్రియ ఒకరోజు చేయకపోతే ఇబ్బంది కాబట్టి వాళ్ళ ఇబ్బంది తీరడానికని పద్య రూపంలో అయినా కొన్ని టీలను ఇచ్చాం. ఈ ఒకే అక్షరంతో, ఈ టీ అనేటువంటి అక్షరంతో ఎంత విన్యాసం చేశారో చూడండి. ఈ పద్యాన్ని రచించిన వారు ఎర్రాప్రగడ, ఎర్రన అంటాం కదా కవిత్రయంలో నన్నయ్య, తిక్కన, ఎర్రన. అందులో ఎర్రన ఈ నీలకంఠేశ్వర అనే శతకంలో రాసినటువంటి పద్యం ఇది. ఇటువంటి అపూర్వమైనటువంటి ప్రయోగాలు ఉన్నటువంటి భాష మన ఈ తెలుగు భాష. ఇటువంటి వాటిని పిల్లలకు నేర్పడం వల్ల వాళ్ళలో ఉచ్చారణ, భాషణ సామర్థ్యం పెరుగుతుంది. అంతే కదండి. మరి ఈవేళ అసలు వాళ్ళు వేదిక మీదకు ఎక్కి ఒక గంట సేపు మాట్లాడగలిగేటటువంటి సామర్థ్యం ఈరోజు పిల్లల్లో తగ్గిపోతూ ఉంది. వాళ్ళు ఎంతో బెరుకుకు లోనవుతూ ఉన్నారు, భయానికి లోనవుతున్నారు. ఇటువంటివన్నీ తొలగించాలి అని అంటే ఇటువంటి పద్యాలు నేర్పాలి. అదేవిధంగా ఒకనాడు మన తెలుగు కవిత్వం ఎంత గొప్పది, పద్యం ఎంత గొప్పది అని అంటే నన్నయ్య గారు భారతంలో ఒక పద్యం చెబుతారు. ఉదంక మహర్షి ఆదిశేషుణ్ణి, అంటే సర్పరాజు కదా ఆదిశేషుడు, సర్పాలన్నిటికీ పాములన్నిటికీ కూడా రాజు, ఆయన్ని ప్రార్థించడానికి వెళ్తాడు. అప్పుడు ఆ ఉదంకుడు ఈ విధంగా ఆ సర్పరాజు అయినటువంటి ఆదిశేషుణ్ణి స్తుతించాడు అని చెబుతారు. బహువన పాదపాబ్ధి కుల పర్వత పూర్ణ సరస్సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతర మూర్తి అయి జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు అని నన్నయ్య గారు పద్యం చెప్పారు. మరి ఏముందండి దీంట్లో విశేషత? ఆ ఆదిశేషుణ్ణి ఆ విష్ణుమూర్తికి పరుపులాగా తల్పంలాగా ఉన్నాడు ఆదిశేషుడు అని ప్రార్థించాడు, ఆయనకు నమస్కారం అన్నాడు. ఇందులో ఏం విశేషం ఉంది అని అంటే ఆయన ప్రార్థించింది ఎవరిని? సర్పాలన్నింటికీ కూడా రాజును, అంటే ఒక పామును ప్రార్థించాడు. పామును ప్రార్థించేటప్పుడు పాము భాషలోనే మాట్లాడాలి కదా, కాబట్టి నన్నయ్య మాట్లాడించాడు. ఏ విధంగా చూద్దామా? బహువన పాదపాబ్ధి కులపర్వత పూర్ణ సరస్వతీ సహిత మహామహీభరము అజస్ర సహస్ర ఫణాళిదాల్చి దుస్సహతరమూర్తి అయి జలధిశాయికి పాయక శయ్యయైన అయ్యహిపతి దుష్కృతాంతకుడు అనంతుడు మాకు ప్రసన్నుడయ్యడు.
అని నన్నయ్య గారు ఈ పద్యంలో సకారాన్ని షకారాన్ని ఎక్కువగా ప్రయోగించడం వల్ల ఆ పాము ఏ విధంగానైతే బుసలు కొడుతుందో ఆ విధంగా ఆ పద్యాన్ని తీర్చిదిద్దగలిగాడు. అంటే ఎంత సృజనాత్మకమైనటువంటి శక్తి మన తెలుగు కవిత్వంలో ఉన్నది. పిల్లల్లో ఎటువంటి సృజనాత్మకత పెరగాలి. సృజనాత్మకత అంటే క్రియేటివిటీ. కాబట్టి ఆ సృజనాత్మకత పెరగాలి అని అంటే ఈ విధమైనటువంటి పద్యాలన్నింటినీ కూడా యువతరానికి నేర్పడం వల్ల ఏ విషయాలనైతే ఇతర పాఠ్యాంశాలు నేర్పలేవో అటువంటి విషయాలను భాష నేర్పుతుంది. సంక్రాంతి గురించి, ఉగాది గురించి గణితంలో నేర్పరు కదండి. నీతి గురించి, న్యాయం గురించి గణితంలోనూ నేర్పరు కదండి, లేదా విజ్ఞానంలో నేర్పరు కదండి. కాబట్టి భాష కూడా మిగిలిన అన్ని పాఠ్యాంశాలతో పాటు సమప్రాధాన్యంతో చదవవలసినటువంటి అంశం. అది ఈవేళ ఉగాది. ఉగాది అంటే తెలుగువారికి ప్రత్యేకమైనటువంటిది. కాబట్టి మనం అందరం తెలుగువారము, తెలుగు భాషకు చెందిన వాళ్ళము, తెలుగు భాష అనే అమ్మకు మనమందరము జన్మించిన పుత్రులము. అందువల్లనే ఈవేళ ఇక్కడ కలిసాం. కాబట్టి భాష అనేటటువంటిది ఒక చైతన్య శక్తి, ఒక సంఘటక శక్తి. అటువంటి భాషను మనమందరం కూడా వీడకుండా ఉండవలసినటువంటి బాధ్యత మనపై ఉన్నది. కాబట్టి ఇంతటితో సమయాభావాన్ని దృష్టిలో ఉంచుకొని అందరికీ కూడా నమస్కరిస్తూ, స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయ్యేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
ధన్యవాదాలండి. చిరంజీవి ఉప్పలదండి భరత్ శర్మ ఎన్ని గంటలైనా సాహిత్యాన్ని ఉపన్యసించే సామర్థ్యం కలిగిన వ్యక్తి. కానీ మనకు కాలాతీతమైనందున కార్యక్రమం తొందరగా ముగించడం జరిగింది. Sakshi general manager, branch manager Satyendra Babu గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. తర్వాత విద్యార్థులు పోటీల్లో పాల్గొనే తరలి రావడం వల్ల కొద్దిగా ఆలస్యమైంది. దానికి సాక్షి గ్రూప్ నుంచి మన్నించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత
MS International Preschool. Yashika. MS International Preschool. Yash.